SBN Telugu ఛానల్కి స్వాగతం. ఆర్టీసీ డ్రైవర్ మనోహర్ రెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలన్నారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు JSR. కరీంనగర్ వన్ డిపోలో ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్న చిట్యాల మనోహర్ రెడ్డి ఇటీవల మృతి చెందడంతో శనివారం గునుకులపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని అరకాలపల్లిలో మృతుని కుటుంబ సభ్యుల్ని స్థానిక నాయకులతో కలిసి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి పరామర్శించారు. మనోహర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వృక్ష ప్రదాత జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ మనోహర్ రెడ్డి ఆర్టీసీ డ్రైవర్గా వృత్తి పట్ల ఎంతో నిబద్ధతతో పనిచేస్తూ డ్రైవర్గా తన డ్యూటీని సక్రమంగా నిర్వహించేవాడని, ఉద్యోగరీత్యా ఉమ్మడి జిల్లాలో ఏ డిపోకి ట్రాన్స్ఫర్ చేసినా పనిచేసిన చోట మంచి గుర్తింపు తెచ్చుకునేవాడని, ప్రయాణికుల్ని సురక్షితంగా వారి వారి గమ్యాలకి చేర్చేవాడని, ఆర్టీసీకి కూడా నష్టం కలగకుండా చూస్తూ తన వృత్తిని ఎంతో నైపుణ్యంతో నమ్మకంతో చేసేవాడని, అలాంటి వ్యక్తి అదే ఆర్టీసీ డిపోలో క్రిమిసంహారక మందు తాగి ఆత్మహత్యకి పాల్పడిన ప్రాణాలు పోగొట్టుకోవడం అత్యంత బాధాకరమని, ఆయన మరణం వారి కుటుంబానికి ఎంతో తీరని లోటని, ఆయన కుటుంబాన్ని ఆర్టీసీ యాజమాన్యం ఆదుకోవాలని, కుటుంబంలో ఒకరికి ఆర్టీసీలో ఉద్యోగం ఇవ్వాలని, సంస్థ నుండి ఆయనకు రావాల్సిన అన్ని రకాల బెనిఫిట్స్ అందించేందుకు ఆర్టీసీ సంస్థతో మాట్లాడతానని తెలిపారు. మనోహర్ రెడ్డి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. వీరి వెంట బీజేపీ ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి పోలోజు సంతోష్, రైతు సంఘం నాయకులు కాంతాల శ్రీనివాసరెడ్డి, రాజిరెడ్డి, అనిల్, కిరణ్, వంశీ, మోహన్ రెడ్డి, సాయి పరామర్శించిన వారిలో తదితరులు ఉన్నారు.
లోకల్ అంత లెక్క మనం 60 లక్షలు.